మహాన్యూస్ స్టూడియోపై టిఆర్ఎస్ గుండాలు దాడి చేసి కారు అద్దాలు, లోపల ఫర్నిచరు, సిస్టమ్ ధ్వంసం చేసినారు. మహాన్యూస్ గ్రాండ్ లోతుగా ఫోన్ ట్యాపింగ్ విషయంలో నిజాలు నిర్భయంగా రాస్తే ఆ దాడి చేయడం ఈ టిఆర్ఎస్ గుండాలకి మంచి పద్ధతి కాదు. ఇలాంటి చర్యలకు మీడియా పక్షాన మేము నారాయణఖేడ్ పక్షాన డిమాండ్ ఏం చేస్తున్నామంటే, మరొకసారి ఈ టిఆర్ఎస్ గుండాలు ఇలా ఈ విధంగా దాడులు చేస్తే టిఆర్ఎస్ కార్యాలయం ముందు, పార్టీ లోకల్ నియోజకవర్గ టిఆర్ఎస్ కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున చేపడతామని నారాయణఖేడ్ మీడియా పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
మొన్న మహా న్యూస్ ఆఫీస్ పై దాడి చాలా సిగ్గుచేటు. ఎందుకంటే పత్రికా స్వేచ్ఛ, మీడియా ఎన్నో సమస్యలను వాళ్ళ యొక్క గుర్తించి బయటకు తీసి ఉన్నది ఉన్నట్టుగా వివరించి రాయడంతో చెప్పడంతో వాళ్ళను పై ఒక కక్ష కట్టి దాడి చేయడం ఇది సమంజసం కాదు. ఎందుకంటే పత్రికా స్వేచ్ఛ ఉంది, ఏ సమస్య అయినా ఏ విషయమైనా కూడా బహిర్గతం చేసే హక్కు దానికి ఉంది కాబట్టి వాళ్ళు చెప్పారు, ప్రచురించారు. కానీ దాన్ని సవరించుకునేది అడిగే హక్కు వీళ్ళకి కూడా ఉంది కాబట్టి వాళ్ళు ఏదైనా ఉంటే సమస్య పోయి దాన్ని వివరణ ఇచ్చుకోవాలి. కానీ ఇలా దాడి చేయడం సమంజసం కాదు. ఈ దాడిని తీవ్రంగా మేము నారాయణఖేడ్ పక్షాన ఖండిస్తున్నాం.
ప్రధాన కార్యాలయంపై బీఆర్ఎస్ గుండాలు దాడి చేయడం హేయమైన చర్య. పత్రికా స్వేచ్ఛను భంగం కలిగించే విధంగా ప్రవర్తించిన పద్ధతి కాదు. స్వేచ్ఛ హక్కులు మీ ఏదైనా తప్పుగా వార్తలు రాస్తే దానికి ఖండించే దానికి ఉన్నది కానీ దాన్ని చట్టాన్ని చేతిలో తీసుకొని దాడులు చేయడం సమంజసం కాదు. దీని ఎంతటి వారైనా దాడి చేసిన వారిపై శిక్షించాలని డిమాండ్ చేస్తూ నారాయణఖేడ్ జేఏసీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ వారికి మెమోరాండం జరుగుతుంది. కాబట్టి పత్రిక స్వేచ్ఛను భంగం కలిగించే విధంగా ఎవరు ప్రవర్తించినా ఊరుకునేది లేదు. కాబట్టి దుండగులకు శిక్షించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తున్నారు.
మీడియాపై దాడి, మీడియాపై దాడి కల్పించాలి.